శ్రీ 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 చౌడేశ్వరి జ్యోతి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా ఈరోజు 6 పళ్ళ విభాగంలో రాష్ట్ర స్థాయి బండలాగు పోటీలు నిర్వహించడం జరుగుతుంది. శ్రీ చౌడేశ్వరి దేవి తిరునాళ్ళ సందర్భంగా మొదటి బహుమతిగా 50,000 రూపాయలు, రెండవ బహుమతి 40,000, మూడవ బహుమతి 30,000, నాలుగవ బహుమతి 40,000, ఐదవ బహుమతి 10,000 రూపాయలు.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి 47 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో నాగేంద్ర గారు, గౌరవ సర్పంచ్ రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం, దాసరయ్యకుంట నాగారపల్లి ఆశీస్సులతో వెంకటేశ్వర రెడ్డి గారు, ముసలాయి చెరువు వారి జత ప్రదర్శనిస్తున్నారు. 5 కొప్పెర్ల బోల్స్ కొప్పెర్ల జయమ్మ గారు, బ్రాహ్మణపల్లి వారు బయలుదేరి రావాలి. దయచేసి గమనించాలండి, మీరు కాడి అయిపోక ముందుకు వచ్చి పైకి ఉండాలి. అట్లా లేని యెడల కమిటీ వారు క్యాన్సిల్ చేయబడును. దయచేసి గమనించాలా? రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 48 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి 2 నిమిషాల 16 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 3. నాగేంద్ర గారు సర్పంచ్ రామకృష్ణాపురం గ్రామం కమాండ్స్ వెంకటేశ్వర గారు ముసలాయి వారి జత ప్రదర్శనిస్తున్నారు. రెండు జతలు కూడా మంచి ప్రదర్శన కొనసాగిస్తున్నాయి.
పోరాటం చేయాలా వెంకటేశ్వర గారు? పోటీలో నాలుగవ కాడైనటువంటి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో గౌరవ సర్పంచ్ నాగేంద్ర గారు, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం, నంద్యాల డిస్టిక్ అండ్ కంబైన్ దాసరయ్యకుంట ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ముసలా చెరువు వెంకటేశ్వర రెడ్డి గారు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 47 సెకండ్లలో పూర్తి చేస్తాయి. మూడవ రౌండ్ లో మొదటి స్థానానికి 2 నిమిషాల 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
కేక కేక పోరాటాలు చేయాలా? ఇంకా గట్టి కాళ్ళు ఉన్నాయి, మంచి పోటీ కాళ్ళు ఉన్నాయి. కష్టపడాలా, కష్టపడి.
పోగు దొబ్బే పోగు దొబ్బే తక్కువ వేసి
50,000. ఫస్ట్ ప్రైజ్ 50,000 రూపాయలు.
పోతుంది.
50,000. అది అది
దాన్ని ముందు
ఆ తదుపరి కాడి వారు సిద్ధంగా ఉండాలండి. ఐదవ కాడైనటువంటి వారు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో కొప్పెర్ల బుల్స్ కె జయమ్మ గారు, బ్రాహ్మణపల్లి గ్రామం, ఓర్వకల్లు మండలం, కర్నూలు డిస్టిక్ వారు సిద్ధంగా ఉండాలండి.
మళ్ళీ గబ్బులు అయిపోయింది. దగ్గరకు వచ్చినప్పుడు గబ్బులు
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేశారు.
6 నిమిషాలైంది.
మీ జత నాలుగవ రౌండ్ లో మొదటి స్థానానికి 4 నిమిషాల ముందంజలో ఉన్నాయి. ఈ రౌండ్ లో వెళ్ళే రౌండ్ 5.
కేక కేక ఇది.
వాళ్ళు ఎక్కిస్తారు. గిరి గిరి
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేశారు. మీ జత 4 నిమిషాల 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. వచ్చే రౌండ్ 6. నాగేంద్ర గారు, గౌరవ సర్పంచ్, రామకృష్ణాపురం గ్రామం, బనగానపల్లి మండలం కమాండ్.
బలం మండలం అంట.
వెంకటేశ్వర రెడ్డి గారు, ముక్కాంచెరు వారి జత ప్రదర్శనిస్తున్నారు. 5 బయలుదేరాల.
కొప్పెర్ల బుల్స్ కె జయమ్మ గారు, బ్రాహ్మణపల్లి వారు బయలుదేరాల. జత విడవక ముందే జత ఉండాలి. కమిటీ వారికి సహకరించాలా.
నువ్వు వెనక్కుంటే వాళ్ళు కూడా వెనక్కి పోని చెప్పు వాళ్ళను.
ఆయన ఛత్రి పట్టుకుని ఉన్నాడు ఆయన.
కాబట్టి వెనుకోండి, మీరు ముందుకు వస్తుంటే ఎట్లా? వెనక కూడా ఆ లైన్ పెట్టేది.
అడిగి చెప్తాడంట రాజా.
అలాగే గర్భగుడికి టేకు వాకిలి చేయించినటువంటి దాతలు 25,000 రూపాయలు ఖర్చు అయినటువంటి పెట్టినటువంటి దాతలు.
ఏ ఒక్క చెత్త వాడాల చెర్నాకోలా కమిటీ వారికి సహకరించాలా మీరేనా? రెండు చేతులతో కొడితే కాడు క్రాస్ చేస్తారు వాడికి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేస్తారు. వెళ్ళే రౌండ్ 7. అటు చివరికి వెళ్ళి తిరిగి 214 వేయాలి. మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 214 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. శ్రీమనాడు బ్రాహ్మణ పరివారం బయలుదేరాలి. దయచేసి కమిటీ వారికి సహకరించాలా.
నారాయణ రెడ్డి, నారాయణ రెడ్డి.
అమ్మవారి గుడికి టేకు వాకిలి చేయించినటువంటి దాత కీర్తిశేషులు కోట్ల రామాంజనేయులు జ్ఞాపకార్థం కోట్ల పద్మావతి గారు, వీరి కుమారులు కోట్ల మధుసూదనరావు గారు 25,000 రూపాయలు టేకు వాకిలి చేయించారండి అమ్మవారి ఆలయానికి.
అట్లనే 6 అక్కడే.
ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేస్తారు. ఈ రౌండ్ లో 214 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. కానీ చివరి సెకండ్ వరకు పోరాడాలా. కొప్పెర్ల బోల్స్ కొప్పెర్ల జయమ్మ గారు, బ్రాహ్మణపల్లి, ఓర్వకల్ మండల, కర్నూలు జిల్లా వారి జత బయలుదేరాలా. కమిటీ వారికి సహకరించాలా? కమిటీ వారికి సహకరించాలా?
పోలని కొంచెం.
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 36 సెకండ్లు పూర్తి చేశారు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
10 రోజులు ఉంటాయనా ఇట్లా?
వెళ్ళే రౌండ్ 9.
ఎన్ని రోజులు ఉంటాయి ఇట్లా?
సమయం ఉన్నంత వరకు 15 నిమిషాలు.
సమయం
ఎన్ని తోలితే అన్ని
5 నిమిషాలు ఉన్నది.
ఇంకా 2 రోజులు వెళ్తారేమో కదా.
తిరుగుతారు. నాలుగు రౌండ్లు, ఐదు రౌండ్లు, నాలుగు రౌండ్లు తిరుగుతారు. టైం అయిపోయేంత వరకు తిరగచ్చు.
ఇంతసేపు దానికి ఏంటి అది మాట ఉంటుంది, ఇది మాట అట్లేమో.
సమయం 4 నిమిషాలు. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేశాయి. వచ్చే రౌండ్ 10. జత బయలుదేరాల. కారు మనం కట్టుకొని గొలుసు తాకించుకొని గోపురాలు కట్టుకొని రావాలా. దయచేసి కమిటీ వారికి సహకరించాలా. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాలు అనుభవం ఉన్నటువంటి కమిటీ, దయచేసి కమిటీ వారికి మీరు సహకరించాలా.
10 10.
దయచేసి 5వ నెంబర్ బయలుదేరి రావాలా. ఇంకా రాలేదే మీరు? ఎక్కడున్నారో మీరు? కారు వారు కట్టుకొని గొలుసు తాకించుకొని గోపురాలు కట్టుకొని రావాలి. ఎక్కడున్నారు మీరు? సమయం 3 నిమిషములు ఉన్నది. దయచేసి వెనక్కి జరగాలి అందరూ. లైన్ చాలా ముందుకు వస్తున్నారయ్యా. లైన్ బయట నిలబడి పెద్దగా లైన్ బయట ఉండాలి. కమిటీ వారికి సహకరించాలా? కమిటీ వారికి ప్రతి ఒక్కరు కూడా మీరు సహకరించాలన్నాయా.
అది తగులుతుంది, ఉరుకుతుంది. అదే బరువు ఎత్తుకొని పోతుంది. ఇది నడచకుండా ఉంది.
ఇంకా 2 రోజులు తిరగచ్చు కదా.
ఉమ్.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
అది పట్టుకడవే ఎత్తుకొని పోతుంది ఇంక అంతే.
3000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేశాయి.
ఇది నిలబడి తగిలినాక బండలు వేసి పన్నాక పోతుంది.
12 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేశాయి.
ఆడికంటే ఓ నీడకి.
11. అలా జత బయలుదేరా. కారు మార్కెట్ వరకు తాగించుకొని రావాలని ముందుగానే తెలియజేస్తున్నాం మేము. 2 నిమిషాల సమయం.
అయిపోయింది దాని పని.
ఆలస్యం చేయరాదు. వచ్చేటప్పుడు తెలియజేశాము మీకు.
యాడవాడి పోతుంది అది.
ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి కమిటీ ఒకసారి గమనించాలి మీరు.
అయిపోయింది దాని పని.
బయలుదేరాలా? కాడైపోయిన కారా లేకపోతే క్యాన్సిల్ చేస్తారట కమిటీ వారు. తదుపరి జతకు అవకాశం.
ఇంకా వెనక్కి పెడుతున్నారు మళ్ళీ దాన్ని.
ఆరు కూడా రెడీగా ఉండాలి. ఉప్ప లక్ష్మీదేవి గారు, నర్సిపల్లి గారు, ఉయ్యాలవాడ మండలం వారు. జత అయిపోయిన వెంటనే జత రావాలా?
కొడితే దానికి మోపు అవుతుంది ఇంకా మళ్ళా. కొట్టకుండా పోయినంత సేపు పోతుంది ఇంకా.
సమయం ఒక్క నిమిషం ఉన్నది. ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
25కి అయిపోతుంది.
కోపరాలు కట్టుకొని గొలుసు తాగించుకొని రావాలా, అన్ని పూర్తి చేసుకొని రావాలా.
ఆడ కట్టుకుంటారు, ఆడ కడుతున్నారు మరి.
11వ రౌండ్ 14 నిమిషాల 20 సెకండ్లలో.
కట్టుకున్నారు, ఇది పెట్టాలంటే వస్తుంది ఇంకా అది లోపలికి.
11 రౌండ్లు తిప్పినాయి.
కోర్టు బయట, కోర్టు బయట నీళ్ళు.
మళ్ళీ ఇతరులకు వచ్చింది రాలేవు.
30 సెకండ్లు ఉన్నది.
బాగా వచ్చి ఇటుకి ఆటికి 100 అడుగులు.
రావాలంట. 20 సెకండ్లు ఉన్నది.
బర్రెలు వచ్చి వచ్చాయి ఇంకా.
బాబు, పాట లైన్ దాటేస్తున్నారు మీరు, బయటకు రండి.
వెనక్కి 10 సెకండ్లు ఉన్నది. వెనక్కి వెళ్ళండి.
ఏకా, బార్డర్ లైన్, బార్డర్ లైన్.
సమయం ముందుకు.
కనబడలేదు. బార్డర్ కనబడలేదు.